ఫ్రెండ్స్, ఆదివారం బరగొడ్ల సంత. మన ఛానల్ చూసేవాళ్ళు ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మరి ప్రతి ఆదివారం ఎద్దుల సంత లైక్ షేర్. మరి ఈ వారం ఆదివారం గేదెల మార్కెట్లో గేదెలు ఏం రేట్లు ఉన్నాయి అనేది నేరుగా ఈ వారంలో వీడియోలో చూపిస్తాను. మరి వీడియో చూసి పూర్తిగా లైక్ చేసి సపోర్ట్ చేస్తే మరి ఇలాంటి వీడియోస్ మరి ఇంకా ఎన్నో తీస్తాను. చూద్దాం రండి రేట్లు ఏమున్నాయి చూడండి ఫ్రెండ్స్. గేదెల మార్కెట్లో ఈ వారం వచ్చిన గేదెలు రేట్లు మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఈ వారం గేదెలు
ఎవరు?
ఫ్రెండ్స్.
ఏ యాలే.
ఎట్లా పెడితే రేటు ఇవి?
ఇవా తొంభై చెప్పాను ఇది.
తొంభై. ఎన్ని సార్ పాలు ఎన్ని సార్?
ఇది ఎనభై చెప్పాను. ఇదే ఇది ఇస్తుంది పద్నాలుగు మాసారు మూడు అట్లా ఇస్తుంది.
ఎనభై. పొద్దున ఐదు, మాపు సార్ మూడా? ఓకే ఫ్రెండ్స్, మీ పేరు ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోర్ నంబరా
ఊరుకుందన్న గారు ఈరోజు ఏమేమి తెచ్చారంటే రెండు తెచ్చారంట. ఒకటి తొంభై వేలా? తొంభై వేలు ఎనభై ఇది రైట్.
ఇది ఎనభై
ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? చెప్పు నెంబర్ చెప్పు.
nine zero five triple two eight three two three.
Nine zero five triple two eight three two three. ఏం పేరు?
Urkunju.
ఈ వారం గేదెల మార్కెట్లో గేదెలు ఎనభై వేలు తొంభై వేలు కుదిరితే మాట్లాడతారన్నమాట. వాళ్ళు చూసి చూస్తాం. ఈ వారం గేదెల మార్కెట్లో నలభై వేల నుంచి తొంభై వేలు, లక్ష పదివేలు, లక్ష ముప్పై వేలు వరకు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇటు సైడ్ అన్ని పెద్ద సైజు ఉన్నాయి. ఎట్లా రేటు? యాభై ఐదు. ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్ని ఇస్తుంది? మూడు రెండు. ఇది ఎన్ని అయిందా? నీ పేరు ఫోన్ నెంబర్ చెప్పు. ఏం పేరు? మాదన్న గారు. ఈరోజు ఎన్ని ఎన్ని తెచ్చినావు ఈరోజు? అరవై ఐదు. ఎన్ని తెచ్చిండు? రెండా నాలుగా? నాలుగు తెచ్చినావు. ఏమైనా పోయినాయా? సార్ ఫోన్ నెంబర్ చెప్పు. నేను తొంభై ఆరు నలభై రెండు ఇరవై ఎనిమిది డబల్ జీరో పదహారు. మరి పదకొండు వాడు మాదన్న మరి ఈడ బరిగొడ్లు వ్యాపారం చేస్తుంటారు. మళ్ళీ తీసుకొచ్చాడంట. నాలుగు ఎనభై తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ విధంగా ఈ వారం చూడండి ఫ్రెండ్స్, రేటు రెండు దగ్గర నలభయా? ఫ్రెండ్స్ ముప్పై ఎనిమిది వేలు అంట. ఎవరునా? పులకూర్తి. ఎన్ని సార్ పాలు?
తొలి పడ్డాను
తులసిపాడ. సరే. ఎన్ని ఎన్ని సంవత్సరాలు?
మాత్రం లేదు.
ఐడియా లేదు. రైట్. ఎట్లా చెప్తున్నా మరొకటి? ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్పిన రేటు?
ఒకటే చెప్తాను.
ఒక లక్ష ఐదు వేల. ఎన్ని ఇస్తారు పాలు? ఎన్ని ఇస్తాను?
ఆరు ఎనిమిది లీటర్లు గ్యారెంటీ.
ఆరు ఐదా? పొద్దున ఎనిమిది, మాపుసార్ ఆరు.
సరే, ఆరు.
ఎవరునా?
నాగలు తిన్న పక్కన.
మిడ్సాంపురమా? మిడ్సాంపురం. ఏం పేరునా? ఏం పేరు అంటే?
దేశం.
దేవసాయం. నేను దేవసాయం అంట. మిడ్సాంపురము, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ ఫోన్ నెంబర్ చెప్పిన?
Seven double nine
Seven double nine double three six four two eight.
six four two eight six.
నమ్మకం ఉన్నదా ఫ్రెండ్స్? గ్యారంటీ గ్యారంటీ మంచి చూడండి. మిడ్సాంపురము కన్వర్ట్ చేయండి. ఎట్లా పెడితే గేదె ఎట్లా చెప్తారు రేటు?
ఒకటి పది చెప్పు.
ఒక లక్ష పదివేల. ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్ని ఇస్తుంది? ఎన్ని ఇస్తుంది? ఉదయం ఎన్ని పూటలు, సాయంత్రం ఎన్ని ఇస్తుంది?
ఇన్నైదనా అది.
ఎన్ని అయింది? ఇదే ఊరేనా మీది? కాదానే ఫ్రెండ్స్, ఈ వారం చూసుకోవచ్చు. మాట్లాడుతున్నారు, రేటు కుదరలేదు. ఎంత చెప్తున్నారా? ఎంత చెప్తున్నారు?
అది ఇదే ఎనభై ఐదు,
ఎట్లా చెప్తున్నారు రేటు? ఎనభై ఐదు వేలు. అది డెబ్బై ఐదు.
ఇది డెబ్బై ఐదు.
ఇక్కడ లోకలేనా? యా గోనెగండ్ల.
లోకలే, గోనెగండ్ల.
ఎన్ని ఇస్తానా పాలు?
అన్నా, ఇది గ్యారెంటీ పాలకి.
అవునులే. ఎన్ని ఉదయం ఎన్ని ఇస్తుంది, సాయంత్రం ఎన్ని ఇస్తుంది?
అరే, ఇది ఎన్ని ఇస్తారా మాకు?
ఉదయం ఎన్ని ఇస్తుంది? ఉదయం ఎన్ని, సాయంత్రం ఎన్ని ఇస్తానా?
ఇదే ఇది తొలసూరు.
ఇది ఇది.
తులసూరు. ఇది
ఇదైతే నాలుగు పక్కంగా గ్యారంటీ.
నాలుగు ఇస్తుంది. రైట్.
డబ్బులు ఆ తర్వాతే అయిపోయింది.
అవునా? మీ ఫోన్ నెంబర్, మీ పేరు చెప్పిన? ఫ్రెండ్స్, గోనెగండ్ల అన్నది కాంటాక్ట్ చేయండి. గోనెగండ్ల.